శ్రీ తాళ్లపాక అన్నమాచార్య వారి ఆరు వందల పదహారవ జయంతోత్సవాలు బోస్ రోడ్డులోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం ప్రాంగణంలోని కళావేదిక నందు గురువారం నిర్వహించారు. మహిత మరియు శ్రీ రామలింగేశ్వర భక్త సమాజం ఆధ్వర్యంలో అన్నమాచార్యుల వారి సంగీత సంకీర్తన గీతాలాపన చేశారు.
tenali లోని బోస్ రోడ్లో గల శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం ప్రాంగణంలో గల కళావేదిక నందు మహతి మరియు శ్రీ రామలింగేశ్వర భక్త సమాజం ఆధ్వర్యంలో శ్రీ తాళ్లపాక అన్నమాచార్యుల వారి ఆరు వందల పదహారవ జయంతోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. తొలి రోజు తొలుత తాళ్లపాక అన్నమాచార్యుని చిత్రపటానికి పూలమాలలు వేసి సంకీర్తనార్చన ప్రారంభించారు. టీవీఎస్ శాస్త్రి, కొండపి శ్రీనివాసరావుల ఆధ్వర్యంలో జరిగిన ఈ సంకీర్తనార్చనలో ముందుగా చిన్నారులు దేవి లలిత, యశస్విని, తుల్యశ్రీ, తులసి, భావన సంకీర్తన గానంతో ఆహుతులను అలరించారు. తదుపరి టీవీఎస్ శాస్త్రి, పరుచూరు సుబ్బారావు, కొండపి వసుంధర బృందంచే అన్నమయ్య సంకీర్తనార్చన మాధుర్యం సంగీత అభిమానుల్ని పరవశింపచేసింది. ఈ సంకీర్తనార్చన ఆద్యంతం అబ్బురపరిచింది. ఈ కార్యక్రమాన్ని చెట్లపల్లి నిరంజన్ శర్మ, మడుపల్లి శ్రీనివాసరావు, రత్నకుమారిలు పర్యవేక్షించారు.
తిరువెంకటాధీశ జగదీశ, తిరువెంకటాధీశ జగదీశ, కరుణ నేలగరావే కమలేశ, తిరువెంకటాధీశ జగదీశ. కోటి గొంతులు నిన్ను గోవిందయని పిలువ, కోటి చేతులు నీకు కోరి దోతలు చేయ, కోరికల తీర్చేటి కొంగు బంగారమై కొండలేడింటిపై కొలువు తీరేవయ్య తిరువెంకటాధీశ జగదీశ, కరుణ నేలగరావే కమలేశ.
పరమాత్మా పరమాణు రూప శ్రీ తిరువేంకటగిరి దేవా. పరమాత్మా పరమాణు రూప శ్రీ తిరువేంకటగిరి దేవా శరణు శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణని శ్రీపాదమే శరణు శ్రీమన్నారాయణ శ్రీవల్.
శ్రీ తాళపాక అన్నమాచార్యుల వారి ఆరు వందల పదహారవ జయంతి సందర్భంగా ఈరోజు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం కళావేదికపై శ్రీ మహతి మరియు రామలింగేశ్వర భక్త సమాజం, శ్రీ వెంకటేశ్వర అన్నమాచార్య సంకీర్తన బృందం సంయుక్త ఆధ్వర్యంలో అన్నమయ్య జయంతి ఉత్సవాలు ప్రారంభించాము. ఈ రోజు నుంచి నాలుగు రోజుల పాటు ఇదే దేవస్థానంలో అన్నమయ్య జయంతి ఉత్సవాలు జరుగుతాయి. తొలుతగా మన చిరంజీవులు దేవీలలిత, యశస్విని, తులజశ్రీ, శార్వాణి మరియు ఈ తులసి వీళ్ళు కలిసి పలు కీర్తనలు ఆలపించారు. ఆ తర్వాత రిటైర్డ్ టీచర్ టీవీఎస్ శాస్త్రి గారు, రిటైర్డ్ ఆంధ్ర బ్యాంక్ మేనేజర్ పరుచూరు సుబ్బారావు గారు కీర్తనలు ఆలపించారు. అనంతరం వసుంధర, కొండపి వసుంధర బృందంచే పలు అన్నమయ్య కీర్తనలు ఆలపించారు. ఈ కార్యక్రమాన్ని భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.